విహారి వాళ్ళ తాతయ్య నానమ్మ తీర్థయాత్రల నుండి ఇంటికి వచ్చి ఉంటారు. ఇంకా అప్పుడే విహారీ విహారీ అని తాతయ్య పిలుస్తూ లోపలికి రావడంతో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హాల్లోకి వచ్చి ఉంటారు. మన కంట్లో మన వేలుతోనే పొడిచేలా చేసుకుంది ఎవర్రా అని చెప్పి తాతయ్య అడుగుతూ ఉంటే, కనుక్కుంటున్నాను తాతయ్య తెలిసిపోతుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అది త్వరలోనే తెలుసుకుంటాం మామయ్య అని చెప్పి చారుకేశ కూడా చెప్తూ ఉంటాడు. అసలు ఎందుకు ఇదంతా జరుగుతుంది, ఎవరు ఇలా చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా తాతయ్య అసలు మనకి దేవుడి అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందో ఏంటో అని అంటూ ఉంటే మనకి ఒక ఊర్లో రామాపురం అనే ఊర్లో అమ్మవారిని చూపిస్తూ ఉంటారు. ఇంకా అక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. ఒక ఆవిడకి ఒంటి మీదకి దేవుడు వచ్చి చెప్తూ ఉంటాడు, నాకు ఏమైందమ్మా, ఎందుకు ఇలా జరుగుతుంది అని అడుగుతూ ఉంటే, నాకు 2 పుష్కర కాలాలుగా సార ఆపేశారు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. దేవుడు వచ్చినట్టుగా చెప్తూ ఉంటుంది. నా విగ్రహాన్ని వెలికి తీసిన వాళ్ళు, నన్ను ప్రతిష్ఠించి పూజలు చేసిన వాళ్ళు నన్ను మొత్తం మర్చిపోయారు, నాకు సార కూడా ఇవ్వడం లేదు, ఆ ఇంటి నుండి సార వస్తే తప్ప నేను శాంతించను అని చెప్పి అంటూ ఉంటుంది. అలా ఆ కుటుంబం అంటే మన విహారీ వాళ్ళ ఫ్యామిలీని చూపిస్తూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది సీరియల్లో, కొత్త మలుపు ఏం మొదలవుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.